నెల్లూరు జిల్లా సంగం మండలం పెరుమల సమీపంలో జరిగిన రోడ్డు ప్రమాదం కేసు పక్కదారి పడుతుందా? టిప్పర్ డ్రైవర్గా ఉన్న వ్యక్తికి అసలు లైసెన్స్ ఉందా? ఇసుక డంపు దగ్గర లారీలు లెక్క చూసుకునే వ్యక్తి టిప్పర్ డ్రైవర్గా మారాడా అంటే అవుననే సమాధానం వస్తుంది. ఏడుగురు మృతికి కారణమైన టిప్పర్ డ్రైవర్ను ఈ కేసులో నిందితుడు కాకుండా లైసెన్స్ ఉన్న డ్రైవర్ను అరెస్టు చూపే అవకాశాలు ఉన్నాయని తెలుస్తోంది.
నెల్లూరు జిల్లాలో ఘోర రోడ్డు ప్రమాదానికి కారణమైన టిప్పర్ డ్రైవర్ మారిపోయినట్టు తెలుస్తోంది. ప్రమాదాన్ని చేసిన డ్రైవర్ కాకుండా మరో డ్రైవర్ని ఈ కేసులో నిందితుడిగా చేసే ప్రయత్నాలు జరుగుతున్నట్టు సమాచారం. ఈ నేపథ్యంలోనే ఈ సంఘటనకు సంబంధించిన కేసు వివరాలు బయటకు పొక్కకుండా జాగ్రత్తలు తీసుకుంటున్నారు. ప్రస్తుతం సంఘం పోలీసులు ఇంత పెద్ద ప్రమాదంలో one nought five, three nought three, two read with three five B N S twenty one సెక్షన్ల కింద కేసు నమోదు చేశారు. ఈ కేసులో టిప్పర్ నెంబర్ ఉండాల్సిన చోట car number A P forty H G zero seven five ఎయిట్గా చూపించారు. వాస్తవంగా tipper number A P thirty nine double H one six nine ఫైవ్ను ఎక్కడా చూపించకుండా ఎఫ్ఐఆర్ నమోదు చేశారంటే ఈ ప్రభుత్వం, ఈ పోలీసులు ఎవరిని రక్షించేందుకు ప్రయత్నాలు చేస్తున్నాయో ఇట్టే తేట తెలమవుతుంది. ఎఫ్ఐఆర్లో name of the tipper driver, name of the tipper ఓనర్ల దగ్గర కార్ నెంబర్ వేసి తప్పుదోవ పట్టించే ప్రయత్నాలు ఇక్కడే ప్రారంభమయ్యాయని చెప్పుకోవచ్చు. నేమ్ ఆఫ్ the tipper అంటే లైసెన్స్ ఉన్న ఏ డ్రైవర్ని అయినా చూపించవచ్చు. ఈ నేపథ్యంలో ఇక్కడే కేసు తప్పుదారి పడుతోందని తేట తెలమవుతోంది.
సంగం ఇసుక డంపు దగ్గర ఓ వ్యక్తి ఇసుక లారీ సంఖ్య రాసుకోవటం రివాజు. ఈ డంపుకు సంబంధించిన ఓ టీడీపీ నేత ఇటీవల కాలంలో రెండు ప్రొక్రేన్లను, పది టిప్పర్లు కొనుగోలు చేశారు. ఈ ట్రిప్పర్లు లక్ష్మీ నరసింహ ట్రాన్స్పోర్ట్ అని మాత్రమే లారీలపై బోర్డులు వేస్తున్నారు. సంగం కొండ కింద ఓ బంగారు కొండ, ఆ కొండే తెల్లని ఇసుక కొండ. ఇటీవల కాలంలో పెన్నా నదిలోకి వరద నీరు విడుదల చేశారు. సంగం సమీపంలో పెన్నా నదిలో ఇసుక డ్రెగ్గింగ్ చేసి యాడ్కు తోలుకొని వచ్చి ఇసుక అమ్మకాలు చేపట్టాల్సి ఉంది. ఇసుక అక్రమార్కులు ప్రభుత్వాన్ని లూటీ చేసి సొంత జోబులు నింపుకునే ప్రయత్నంలో సంగం కొండ దగ్గర ఉన్న ఇసుకలో కల్తీ చేసేందుకు పెరుమాళ్లపాడులో ఉన్న మట్టి కలిసిన ఇసుకను తీసుకువచ్చి సంగం దగ్గర కల్తీ చేస్తున్నారు. ఈ ఇసుకలో మామూలు నకిలీ ఇసుకను కలిపి లక్షలు దోచేయాలని ప్రయత్నాలు చేస్తున్నారు. ఈ నేపథ్యంలోనే అత్యాశకు వెళ్లిన ఇసుక మాఫియా పెరుమాళ్లపాడు ఇసుక తెచ్చి సంఘంలో కలిపి సొమ్ము చేసుకునే ప్రయత్నాలు చేస్తున్నారు. దీనిలో భాగంగానే సంఘం దగ్గర ఇసుక టిప్పర్లు లెక్కలేసుకునే వ్యక్తిని టిప్పర్ డ్రైవర్గా మార్చి పెరుమాళ్లపాడు నుంచి మట్టి తీసుకుని వస్తుండగా అనుభవం, లైసెన్స్ లేని వ్యక్తి ఈ కారును వ్యతిరేక దిశలో ఢీకొట్టాడని అనుమానాలున్నాయి. ఈ అనుమానాలు పోలీసులు పటాపంచలు చేయాల్సిన అవసరం ఉంది. ప్రస్తుతం దర్యాప్తు జరుగుతున్న తీరు అనేక అనుమానాలకు దారితీస్తోంది. ఈ ఘోర రోడ్డు ప్రమాదంపై ఎవరిపై కేసు నమోదు చేశారు?
ఇసుకలో మట్టి కలుపుతున్నది ఎవరు అన్న దిశలో కూడా కేసు నమోదు చేస్తేనే అసలు నిందితులు బయటకు వచ్చే అవకాశం ఉంది. ఈ రోడ్డు ప్రమాదానికి అసలు కారకులు ఇసుక మాఫియా. ఈ ఇసుక మాఫియాకు అడ్డు ఆపు లేకుండా పోతుంది. రవాణా శాఖ, ఇరిగేషన్, రెవెన్యూ, పోలీస్ వారు చెప్పినట్టు నడుస్తున్నారు. ఈ కేసు దర్యాప్తుపై అనేక అనుమానాలు వస్తున్నాయి. ప్రభుత్వం ఇప్పటికీ మృతుల కుటుంబాలకు ఒక్కొక్కరికి ఐదు లక్షలు ప్రకటించి చేతులు దులుపుకుంది. ఈ దళితుల మృతికి కారకులపై కఠిన కేసులు నమోదు చేయకుంటే ఇలాంటి ప్రమాదాలు ఎవరు చేసినా పెద్ద తప్పేం లేదన్న భావనకు వచ్చే అవకాశాలున్నాయి.